మల్లేల మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి పూజలు చేద్దామా, అభిషేకం చేద్దామా. మల్లేల మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి అర్చనలు చేద్దామా, అభిషేకం చేద్దామా. ఏడు కొండల స్వామికి మూడు పూలు కడుదామా, సప్తగిరివాసునికి కానుకలిద్దామా. ఏడు కొండల స్వామికి మూడు పూలు కడుదామా, సప్తగిరివాసునికి కానుకలిద్దామా. శ్రీలక్ష్మీ రమణునికి హారతులు ఇద్దామా, నిత్య కళ్యాణం చేద్దామా. శ్రీలక్ష్మీ రమణునికి హారతులు ఇద్దామా, నిత్య కళ్యాణం చేద్దామా. మల్లేల మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి పూజలు చేద్దామా, అభిషేకం చేద్దామా. మనసైనా మన స్వామికి సుప్రభాత సేవలు, చల్లనైన గోవిందునికి చందనాభిషేకాలు. మనసైన మన స్వామికి సుప్రభాత సేవలు, చల్లనైన గోవిందునికి చందనాభిషేకాలు. సుగుణాల శ్రీమన్నారాయణికి తోమాల సేవలు, ఆర్జిత సేవలు. మల్లేల మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి అర్చనలు చేద్దామా, అభిషేకం చేద్దామా. శ్రీవారి పాదాలకు శతకోటి వందనాలు, నగుమోము నారాయణునికి పరమాన్నం పెట్టరే. శ్రీవారి పాదాలకు శతకోటి వందనాలు, నగుమోము నారాయణునికి పరమాన్నం పెట్టరే. అనురాగపు గోవిందునికి హారతులు ఇద్దామా, మంగళారతులు ఇద్దామా.
అనురాగపు గోవిందునికి హారతులు ఇద్దామా, మంగళారతులు ఇద్దామా. మల్లెల మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి పూజలు చేద్దామా, అభిషేకం చేద్దామా. మల్లెల మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి అర్చనలు చేద్దామా, అభిషేకం చేద్దామా.